అచల పూర్ణోపదేశికం శ్రీ నిశ్చలానంద నారాయణ గురు శిష్యం శ్రీశైల వంశాంబుధిరేవజాతం శ్రీ పరమానంద శంకరేంద్రం గురుం భజామి.
సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెట్టగలను.
తలచెద గురురాయుని మది నిలిపెద సద్గురుని పల్కునే హృదయమున్ నిలిచెద ఆజ్ఞకు లోబడి జలము నెడబాయని జలచరము వలెన్. ఈరోజు శివరాత్రి సందర్భముగా ఒకరోజు ముందుగానే ఆంజనేయులు స్వామి వారు కార్యక్రమాన్ని పెట్టుకోవాలన్నారు. ఎందుకంటే శివరాత్రి రోజు ఎంతోమంది గురువులు వాళ్ళ ఆశ్రమాలలో కార్యక్రమాలు ఉంటాయి కావున రావడానికి ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో ఒకరోజు ముందుగానే ఈ కార్యక్రమం జరిపినాడు. శివరాత్రి అంటే ఏమి? శివరాత్రి సందర్భం అంటున్నారు కాబట్టి ఈ అచల సా మరి శివరాత్రి గురించి చెప్పాలా? అచల సాంప్రదాయము అన్నప్పుడు ఎప్పటి నుంచి ఉంది ఈ సాంప్రదాయము? అచలోయం సనాతన, సాధ్యమున్నంత వరకు ఈ సాంప్రదాయము ఉంది అని ఒక యాభై సంవత్సరముల క్రితం వరకు ఏ కొద్ది మందికి మాత్రమే తెలుసు, కొంత వాళ్ళకు చాలా తక్కువ. ఎందుకంటే ఈ సాంప్రదాయం ఉంది అని ఒక పెద్దలు ప్రచారంలో లేదు. అంతవరకు మతాలలోనూ ఒక్కొక్కరు ఒక్కొక్క మతాన్ని స్థాపించుకుంటూ వచ్చినారు. త్రిమతములు మధ్వాచార్యులు అద్వైతాన్ని, ద్వై అద్వైతాన్ని, శంకరాచార్యులు అద్వైతాన్ని, రామానుజాచార్యులు విశిష్టాద్వైతాన్ని ప్రతిపాదించుతూ దేశవ్యాప్తంగా ఆత్మస్వరూపమే దేవుడంటూ ఆత్మ సాక్షాత్కారమైతేనే జన్మ రహితం అనుకుంటూ బోధించుకుంటూ వచ్చినారు. కానీ ఈ అచల సాంప్రదాయం ఈ ఈ విధంగా బోధించడానికి మూల కారణం ఏమి ఉన్నాయంటే ఉపనిషత్తులే. ఉపనిషత్తులను ఆధారం చేసుకొని బయలు అని ఉపనిషత్తుల్లో ఏం చెప్తున్నాయంటే వేదాలలో బయలు రెండు పదాలు ఉపయోగించినారు. బట్ట బయలుకు బయలు అన్నారు సందర్భానుసారం బట్టి, ఈ బయలును బయలు అన్నారు. కానీ ఈ యొక్క భావాన్ని గుర్తించడానికి వాళ్ళు పెద్దలు ఈ అచలము అనేది కానీ బయలు అనేది ఆత్మ అనేది బ్రహ్మం అనేది, ఈ బ్రహ్మము కూడా చలనము లేనిదే కదా చలనము లేనిది అనే భావముతో ఇదే పరిపూర్ణము, ఇదే దేవుడు, ఇదే సాక్షాత్కారము, జ్యోతి స్వరూపమే సాక్షాత్కారం అంటూ ప్రచారం చేసుకుంటూ వచ్చారు. మధ్వాచార్యులు ఏం చెప్పినాడు? జీవుడు వేరు ఈశ్వరుడు వేరని. ఇక శంకరాచార్యులు జీవుడు ఈశ్వరుడు ఒకటేనని, రామానుజాచార్యులు జీవుడు వేరు ఈశ్వరుడు వేరు ప్రకృతి వేరు, మూడు మూడే, ఏ దానికి విలువ దానికే ఉంది కానీ వేరు వేరే అంటూ వీళ్ళు ప్రచారం చేసుకుంటూ వచ్చినారు. కానీ ఈ వేదాలనే విచారించినప్పుడు శ్రీ శివరామ దీక్షితులు నూరు యజ్ఞములు చేసి కానీ అదక్ పూర్ణం ఇదక్ పూర్ణ పూర్ణాత్ పూర్ణముచ్యతే అని ఎప్పుడైతే ఉన్నాడో ఎన్ని యజ్ఞాలు చేసినప్పటికీ కూడా ఈ భావాన్ని ఆయన మాకు అర్థమయ్యేటట్టుగా వాళ్ళు చెప్పలేదు, గ్రహించలేదు. కానీ ఆయన సంకల్పము తీర్ తీరలే. ఈ సంకల్ప నివృత్తి కోసమే దేశాటన చేస్తూ శ్రీధర స్వాముల దగ్గర పోయినప్పుడు అదక్ పూర్ణం ఇదక్ పూర్ణం అంటే ఈ ప్రకృతి కనిపించేది కూడా చలనము లేనిది, బ్రహ్మం కూడా చలనం లేనిది, చలనము లేనిది కావున వీళ్ళందరూ ఇదే పరిపూర్ణమన్నారు, ఇదే దేవుడు అన్నారు. కానీ దానిలో శబ్ద స్పర్శ రూప రసగంధాలతో కూడుకోనున్నదే ఈ బయలు. శబ్దరహితమైనదే పరిపూర్ణము, బట్టబయలు, అది బ్రహ్మము, అది కూడా బ్రహ్మం. కానీ ఇది ఆవరణముతో కూడుకున్నటువంటి ఈ బయలు, నిరావరణముతో కూడుకున్నటువంటి ఆ బయలు. దాన్ని శివరామ దీక్షితులు అర్థమయ్యేటట్టుగా ఇది బట్టబయలు పరిపూర్ణమంటూ దాన్ని తెలియజేశాడు. ఇది బ్రహ్మాన్ని ఆవరణంతో కూడుకొని ఉన్నది కాబట్టి ఇది బయలు అన్నాడు. అది ఇది నిర్గుణమే, అది నిర్గుణమే. కానీ ఈ నిర్గుణం ఉన్నటువంటి బయలునందు శబ్ద స్పర్శ రూప రసగంధాలతో కూడుకొని ఉన్నది కావున దీనికి మళ్ళీ జన్మకు వచ్చేదానికి ఆస్కారం ఉంది అనే భావాన్ని క్లుప్తంగా తెలియజేశారు. ఈ విధంగా వచ్చినప్పుడు మరి ఈ బోధ ఎక్కడ వచ్చింది మనకు, ఏ విధంగా మనకి ఈ అచల సాంప్రదాయం వచ్చిందంటే దక్షిణామూర్తి నుంచి మన పరంపరాన్ని పెద్దలు నిర్ణయించినారు, తెలియజేస్తున్నారు. మరి దక్షిణామూర్తి అంటే ఎవరు? ఈశ్వరుడే. ఈశ్వరుడు దక్షిణామూర్తి. ఆయన కూడా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టిలో వీళ్ళు కూడా ఒక భాగమే ఈయన కూడా. కానీ ఈయనకు సంకల్పము ఏర్పడింది. ఎప్పుడు ఏర్పడింది? దక్షుని నిందించిన ఆ దక్షుని కని దక్షవలెన్, ఈ స్థితి చేసుకుని ఉపేక్షించిన రా ఉపేక్షించవలెన్. దక్షుడు త్రక్ష దక్షుడు అంటే ఈశ్వరుడు, దక్ష ప్రజాపతి అంటే సతీదేవి యొక్క ఈశ్వరుడి యొక్క భార్య తండ్రి. వీళ్ళిద్దరికీ వైరం, ఈశ్వరునికి దక్షునికి. ఎప్పుడైతే ఆయన యజ్ఞం చేయదలిచి ఈశ్వరుని తప్ప సమస్త దేవ దేవతలందరినీ పిలిపించి యజ్ఞం చే చల్లించేటప్పుడు ఈమె ఆయన భార్య, కానీ నేను మా పుట్టింటిలో జరిగే కార్యక్రమానికి నేను హాజరవుతాను అన్న ఆమె ఈశ్వరుడు ఎంత చెప్పినప్పటికీ కూడా ఆమె వినలే. కానీ ఆయన అనుమతితో పోయినప్పుడు దక్షుడు ఈశ్వరుని ఎన్ని విధాల అవమానంగా మాట్లాడినప్పుడు ఇక్కడ పుట్టింటికి రాలేక, అక్కడ మెట్టింటిలో ఉండలేక తనంతకు తాను అగ్ని ప్రవేశం చేసుకుంది. ఆ బాధను గ్రహించి తట్టుకోలేక ఈశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉండ ఉన్నప్పుడు ఎందుకు ఇంత ఈ వ్యామోహము, ఈ అహంకారంతోనే కదా ఇప్పుడు ఈ దక్షయజ్ఞాన్ని పద్ధతి చేసిండేది, నాశనం చేసి నేను ఇప్పుడు తపస్సు చేసుకుంటానది. ఈ అహంకారం ఏ విధంగా పోవాలి, ఎందుకు అని తపస్సు చేసుకునేటప్పుడు ఇదంతా లేనిదే, పంచభూతాలతో కూడుకున్నటువంటి దేహము ఇది అశాశ్వతమైనది, ఇది ఇంకొక దాని మీద ఆధారపడి ఉన్నది కదా, ఆ ఆధారం ఏది అన్నప్పుడు ఆయన గుర్తించి మౌనవ్రతం పాటించేటప్పుడు విష్ణుమూర్తి తన యొక్క సంకల్పాన్ని నివృత్తి చేసుకోవడానికి, స్వామి నాలో అహంకారం అనేది వ్యాపించింది, నేను సృష్టికర్తను, ఈ సృష్టికర్తను అనే అహం నాలో వ్యాపించిపోయింది, ఈ అహం ఏ విధంగా పోతుంది, ఎట్లా, ఈ అహం ఉన్నంత వరకే కదా ఈ జన్మకు, ఈ అహం లేకపోతే జన్మ లేదు కదా అని ఈశ్వరుని ఎదుర్కొన్నప్పుడు తన యొక్క చూపుడు వేలు బొటను వేలు మధ్యనందు ఉంచి గురు సంజ్ఞ చేసి విష్ణువుకు ఈ బోధను తెలియజేసినాడు. అప్పటి నుంచి నేను దక్షిణామూర్తి నుంచి విష్ణువుకు ఈ ఈ విష్ణువుకు వచ్చి ఈ నుంచి పరంపర వస్తూ శివరామ దీక్షితులు, ఆ నుంచి పరంపరలో వెంకటేశ్వరరావు దూత, భూమానంద వద్య నారాయణ దాస్ స్వామి, నిశ్చలానంద ఆలూరు నారాయణ రెడ్డి స్వామి, పరమానంద శంకర నారాయణ స్వామి, మా సోదరులైనటువంటి అమృతానంద నాగేంద్రార్యుల వరకు ఇప్పుడు ఇక్కడ జరుపుకోవడానికి ఈ అచల సాంప్రదాయము అనే దానికి ఒక గుర్తింపు. ఇంతకుముందు ఒకసారి ఎవరో పెద్దలు అనగా పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టే తీరుక కోడి పెరుగు చెట్టు వలె కదలుకున్నది బట్ట ఇట్టి తిరిగి బాగుపడకును అన్నారు. పుట్టుట గిట్టుట లేక అంటే పుట్టేది లేని పరిపూర్ణమా? అచల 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 అంటే ఏమి? అచల పద్ద కృష్ణదేశపురపులు రాసిందే అచల సిద్ధాంతం. అచల పద్ధతిలో పద్యాలలో మొదటి పద్యంలో పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టేది ఎరుక అంటే ఏమి? మన శివరామ దీక్షితుల యొక్క సిద్ధాంతం ఏమి? ఎరుక పుట్టనే లేదు, ఎరుక పుట్టనే లేదు. అందువల్ల పుట్టుట గిట్టుట లేకను ఇది పుట్టనే లేదు.
పుట్టి గిట్టేటి ఎరుక ఇది పుడుతాంది, తనంతకు తాను పుట్టి తనంతకు తానే లయమవుతాందే గాని ఇది పరిపూర్ణము కాదు. పుట్టుట గిట్టుట అంటే పరిపూర్ణానికి కాదు, ఎరుకకే. ఈ పుట్టనే లేదు అనే సిద్ధాంతం అనేది కాబట్టి ఇది పుట్టనే లేదు, పుట్టి గిడతాంది. అందువల్ల పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టేటెరుక కోడి మెరుగకన్ తన స్థితి తెలుసుకోలేక చెట్టు వలె కదలకున్నది పట్టము. ఆ రెండు పుట్టేది కాదు, పుట్టనే లేదు, పుట్టింది. అది పుట్టలేదు కాబట్టి పుట్టింది అనేదాన్ని ఎరుక. ఏదుందంటే బట్టబయలు. చెట్టు వలె కదలుకున్నది బట్టబయలు. ఎరుక లేక సేవింపదగును. ఎరుక ఎరుకే లేదన్నప్పుడు ఇంకా సేవించే ఏదుందాడా? ఆ విధంగా ఈ బోధను ఈ విధంగా తెలుసుకొని వస్తూ సాంప్రదాయకంగా ఇంకా శివరాత్రి మహత్యము, శివునికి యొక్క ఆకారం ఏది? ఎప్పుడైతే తన పులి చర్మం ఏదైతే ఉందో అదే భూతత్వం. తలభాగం నుండి ఏదైతే జలతత్వం ఉందో పర జలము, అదే జలతత్వం. ఇంకా అగ్నితత్వం త్రికూట స్థానమే అగ్నితత్వం, వాయుతత్వం విభూది, అగ్నితత్వం డమరకము అంటే శబ్దము. ఈ శబ్దమే డమరకము. మాట లేనట్టి బయలున మాట కలిగి నన్నుట విన్నుట మాయగదయ్య, మాట మాయైతే మాట్లాడి మానవ మావలన్. ఇక్కడ కూడా మాట మాట్లాడి వదులుదామంతే కానీ ఎరుక శాశ్వతము కాదు, అశాశ్వతమే అని కృష్ణదేశ ప్రభువులు తెలియజేసినారు. ఈ విధంగా ఈశ్వర స్వరూపము ఉంది కాబట్టి ఈ బ్రహ్మము ఏదైతే ఉందో ఈ బ్రహ్మమే ఏ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఏ దాన్ని ఆధారం చేసుకొని ఈ సమస్తం ఏర్పడుతుందో, పుట్టుట పెరుగుట లయం ఏదైతే ఏ ఏ దానితో అవుతుందో, ఎక్కడ పుట్టుతుందో అక్కడే లయమవుతుంది, అదే బ్రహ్మం యొక్క స్థానము అంటూ ఇక పెద్దలు చాలా జనం ఉన్నారు. ఇప్పటికే పది నిమిషాలు ఎక్కువైంది, పదకొండు నిమిషాలు అవుతుంది. అందరూ అదే విధంగానే పాటిస్తారంటూ భావాన్ని గుర్తించి క్లుప్తంగా భావ తెలియజేస్తారంటే ఇది
कविता कविता हम लोग पूजा में है। कविता पूजा में हम लोग
ఇది కదా శాంతానంద.
पूजा में हम लोग।
తర్వాత శాంతానంద శంకర శంకరలింగ స్వామి వారు తాండూరు వాసులు ఈ యొక్క టయాన్ని గమనిస్తూ ఉపన్యాసిస్తారని కోరుకుంటున్నాము.